దేవరకి సీక్వెల్ ఉంటుంది, ఉండదు, ఉంటుంది, కానీ కాస్త లేటుగా. కాదు కాదు, వచ్చే నెలలోనే మొదలు కాబోతోంది. గత 4 నెలలుగా ఇలాంటి వార్తలే వస్తున్నాయి. అంతటికీ కారణం త్రివిక్రమ్, సందీప్ రెడ్డి వంగా వినిపించిన కథలు, మాటల మాంత్రికుడి వెన్నుపోట్లు. కట్ చేస్తే కొరటాల శివ చేస్తున్న ఏర్పాట్లతో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్లో ఒక ఊపు కనిపిస్తోంది. చాలా పెద్ద అప్డేట్ ఏదో రెడీ అవుతోంది. డెఫినెట్గా త్రివిక్రమ్తో ఎన్టీఆర్ మూవీ ఉంటుందని తేలింది. సందీప్ రెడ్డి సినిమా కూడా కన్ఫామ్ అనే తెలుస్తోంది. కాకపోతే వాటి కోసం దేవరా సీక్వెల్ని వాయిదా వేసే పరిస్థితి లేదని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అవుతోంది. కొరటాల శివ చేస్తున్న ఏర్పాట్లే ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నాయి. దేవరా సీక్వెల్లో ఈసారి సౌత్ ఫ్యాన్స్ కంటే నార్త్ ఫ్యాన్స్ కోసమే హెవీ సర్ప్రైజులు ఉండేలా ఉన్నాయట. అవేంటి? సీక్వెల్ స్కెడ్యూల్స్ ఎప్పుడు ఎలా ఉండబోతున్నాయి? Take a look.
Devara 2 ఇప్పుడు మొదలవుతుంది, అప్పుడు మొదలవుతుందన్న రూమర్లకు గతంలో ఎన్టీఆర్ చెక్ పెట్టాడు. దేవర సీక్వెల్ మొదలవుతుందన్నాడు. కాకపోతే ఈలోపే డ్రాగన్ మొదలవటం, మధ్యలో త్రివిక్రమ్ మూవీ, నెల్సన్ దిలీప్ ప్రాజెక్ట్తో పాటు సందీప్ రెడ్డి వంగా కూడా రావడంతో లెక్కలు మారుతూ వచ్చాయి. ఏది ఏమైనా త్రివిక్రమ్ ప్రాజెక్ట్ సంగతి ఎలా ఉన్నా కొరటాల శివకి టైం వచ్చినట్టుంది. దేవర 2 ప్రీ ప్రొడక్షన్ పనులు అవ్వటం కాదు, ఏకంగా సెట్ వర్కే జరుగుతుంది. ముందుగా ఈ సినిమా కోసం 18 సెట్ల మినియేచర్లు, అంటే ఒక టేబుల్ మీద చిన్న నగరాల సైజులో సెట్లేసి సినిమాటోగ్రఫర్, గ్రాఫిక్స్ సూపర్వైజర్తో షూటింగ్కి పేపర్ మీద ప్లాన్ సిద్ధం చేయటం, ఇదే జరుగుతుంది. ఎన్టీఆర్ నుంచి ఎలాంటి అప్రూవల్ లేకుండా కొరటాల శివ ఇలా స్టెప్ తీసుకోడు. మినియేచర్తో 18 సెట్లేసినా కనీసం కోటిపైనే ఖర్చుంటుంది. అంటే డెఫినెట్గా దేవర 2కి ఎన్టీఆర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టే అని తెలుస్తోంది. లేదంటే కోట్లు పెట్టి డమ్మీ సెట్ల ప్రాక్టీస్ అనేది జరగదు. దసరా వరకు డ్రాగన్, ఆ తర్వాత నవంబర్ నుంచి దేవర సీక్వెల్ అని ఎప్పుడూ అన్నారు. కానీ ఇప్పుడు ఎందుకో లెక్కలు మారినట్టే ఉన్నాయి. డ్రాగన్ రెండు భాగాలని ఒకేసారి తీసి ఆ తర్వాత దేవర 2, త్రివిక్రమ్ మూవీ ఒకేసారి పట్టాలెక్కించుకోవాలనుకున్నాడు ఎన్టీఆర్. అయితే ఈలోపు ఎన్టీఆర్ మనసు మారిందో లేదంటే ప్లాన్ మార్చాల్సి వచ్చిందో కానీ మోస్ట్లీ జూన్ నుంచి దేవర 2కి రూట్ క్లియర్ అయ్యేలా ఉంది. ఎందుకంటే జూన్ ఎండ్లో డ్రాగన్ మొదటి పార్ట్ పూర్తవుతుంది. డ్రాగన్ సెకండ్ పార్ట్ దసరాలోపు పూర్తి చేస్తూనే ప్యారలల్గా దేవర 2ని షూట్ చేయబోతున్నారని తెలుస్తుంది. కారణం డ్రాగన్ సెకండ్ పార్ట్ దేవర సీక్వెల్లో రెండింట్లో ఎన్టీఆర్ లుక్ పరంగా ఎక్కువ వేరియేషన్ లేకపోవడంతో చిన్న మార్పులతో కూడా ఒకేసారి రెండు సెట్ల మధ్య ఎన్టీఆర్ చక్కెర్లు కొట్టొచ్చు, రెండింటి కోసం డేట్లు కేటాయించొచ్చు. అందుకే రెండింట్లో లుక్స్ పరంగా మార్పులేని గ్రాఫిక్స్, బాగా అవసరమైన సీన్లు జూన్ నుంచి మొదలవుతాయని తెలుస్తోంది. అందుకే కొరటాల శివలో ఊపొచ్చింది. తన టీం సెట్ల పనులను మినియేచర్ రూపంలో టేబుల్ మీద మొదలెట్టేసింది.